ఎవరు బాబు నువ్వు?
నేను ఆలీ బాబు, నువ్వు చైతన్య బాబు.
మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? అసలు ఏ పని మీద?
అంటే ఒక లైలా కోసం అన్నారు కదా, ఆ లైలా నీ కోసమా నా కోసం మరి తెలియాలి కదా.
ఆ లైలా నా కోసం, నేను హీరో కాబట్టి నా కోసం.
నీ కోసం 100 మంది లైలాలు వచ్చారే బాబు అక్కడ. కనీసం ఈ లైలా మాకిస్తే మేము వాడుకుంటాం.
సర్లే, మీకు ఒక లైలా రెడీ చేస్తున్నాము.
అంటే పూజ హెగ్డే లాగా కత్తిలా ఉంటుందా?
పూజా హెగ్డే ఇంత కత్తి అండి, ఇంత పెద్ద కత్తి రెడీ చేస్తున్నాము. బాహుబలిలో ప్రభాస్ వాడే ఆ కత్తి అంట.
బాహుబలిలో ఆ కత్తి వాడారా? ఎక్కడ ఏది ఎక్కడ పిలవండి.
అలాంటి లైలా రెడీ చేస్తున్నాము. కొంచెం ఓపిక పడండి, వస్తుంది వస్తుంది కొంచెం.
బాగా ఓపిక పట్టాలా? ఓపిక ఏ ఎవరది?
కలలు ఆగవే తెలుసా, హే తెలుసా, నా చూపుని బానిస నీలో.
హలో,
మీరు చెప్పిన కత్తి ఆ కత్తి కత్తి కదా ఈ కత్తి
ఈ అమ్మాయి యాంకర్ అండి.
యాంకరా?
మీ పేరు చెప్పిన వెంటనే అసలు ఎవరు యాంకరింగ్కి రావట్లా. మీరు ఏం చేస్తున్నారో ఏంటో, ఎలా హ్యాండిల్ చేస్తున్నారో ఏంటో, అందుకే కొత్త అమ్మాయిని తీసుకొచ్చాం.
అంటే ఈ అమ్మాయి పాపం ఇవాళ ఆదివారం కదా, ఈ అమ్మాయికి ఈ షో ఉందని ఐడియా లేదు, అందుకని వాళ్ళ తమ్ముడిని ఇక్కడ వేసుకొచ్చేసింది అమ్మాయి. ఏమ్మా ఏంటమ్మా ఈ డ్రెస్ ఏంటమ్మా? ఇక్కడ కుర్రోళ్ళు మామూలు కుర్రోళ్ళు కాదమ్మా వీళ్ళు.
సరే, మీరు చూసుకోండి, కొంచెం స్మూత్గా డీల్ చేయండి, నేను వస్తాను.
బాగా సుమూత్గా చేస్తా, don't worry.
రఫ్గా కాదు, స్మూత్గా.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. చెప్పమ్మా ఇట్రామ్మా, ఏ ఊరు మంది?
Hyderabad.
Hyderabad. Okay okay okay. ఎక్కడ ఉంటావు హైదరాబాద్లో?
హైదరాబాద్లో ఉంటా.
హైదరాబాద్లోనే ఉంటావా? అంటే హైదరాబాద్లో ఒక అడ్రస్ ఉంటుంది కదా.
నేను చెప్పను.
ఇప్పుడు నన్ను అడిగావనుకో ఎక్కడ అనగానే షేక్పేట్ అంట, లేకపోతే అమీర్పేట్ అంట. నువ్వు ఏ పేట?
ఏ పేట కాదు, పురా, బర్కత్పురా.
అవునా, ఓకే ఓకే. ఏంటి ఇంగ్లీష్ మాట్లాడుతావు నువ్వు, ఏంటి తెలుగేనా?
No, I actually speak in English and
వద్దమ్మా, అంత వద్దు మాకు. Better you speak Telugu because all my Telugu sisters and my Telugu brothers speak Telugu.
I actually తెలుగులోనే మాట్లాడతాం అనుకున్నానండి, కాకపోతే ఎంతమంది వస్తున్నారని చెప్పారు నాకు.
అది
సో ఏదో ఒకటి ట్రై చేద్దామని అలా మాట్లాడానండి నేను.
ఇలాగే మాట్లాడు, ఇలా మాట్లాడితేనే బెటరు. చెప్పమ్మా, ఏంటమ్మా మీ ఇంట్లో వేరే డ్రెస్సులు లేవా? పైన కోటేసింది, కింద నిక్కరేసింది, ఏంటంటే వేసేసింది. అయ్యి బాబోయ్, మేము వేయాల్సిన డ్రెస్సులు మీరు ఇలా చేసేస్తే ఎలాగమ్మా? అందుకే అక్కడేమో బట్టల రేట్లు పెరిగిపోయినాయి. ఏ కంట్రీకి వెళ్ళినా కూడా, బ్యాంకాక్ వెళ్ళినా కూడా కనీసం అక్కడ బట్టలు అడుగుతుంటే your dress no ladies అంటున్నారు అక్కడ.
గ్లోబలైజేషన్ గ్లోబలైజేషన్ అంటారు, ఏంటి అంటారు, ఇలా చేస్తే మరి ఇలా అంటారు, ఏంటండి మరి గ్లోబలైజేషన్ అంటే?
కాదమ్మా, అంటే మామూలుగా జనరల్గా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదా. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసా, యాంకర్ వస్తుంది అమ్మాయి, ఫస్ట్ టైం telugu మాట్లాడుతుంది, అమ్మాయి ఇంగ్లీష్ మాట్లాడుతుంది, ఆ అమ్మాయికి అసలు యాంకరింగ్ అంటే తెలీదు, ఫస్ట్ టైం వస్తుందంటే నేను చాలా చాలా ఎక్స్పెక్ట్ చేశా. నువ్వు పుసుక్కని ఈ డ్రెస్లో వచ్చేసావు. అదే
అంటే ఇప్పుడు ఏంటి, నేను బాగా చేయట్లేదని అంటున్నారా? యాంకరింగ్
telugu బెటర్ అవుతుందమ్మా, I can understand. Yeah, yes yes yes.
నేను teluguలో మాట్లాడతాను. Alright, so welcome all. How are you all doing? ఎలా ఉన్నారు? ఆసమ్. సో ఒక్క లైలా కోసం, సారీ 100 లైలాల కోసం ఈ స్పెషల్ షోకి వచ్చిన మీ అందరికీ, ఒక్క లైలా కోసం టీమ్కి మరియు లైవ్ ఆడియన్స్కి welcome, grand welcome. Alright, మీకోసం ఈరోజు చాలా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి. The show is all about you.
Happy birthday to you. Happy birthday dear.
Yeah, thank you so much, but it's not my birthday today.
Hello, ఆయన హ్యాపీ బర్త్డే టు you పాడింది నీకోసం కాదమ్మా, నా కత్తి.
మరి
ఎవరు తెలుసా?
అర్థమైపోయింది నాకు.
అంటే ఎవరు నా కత్తి అంటే ఎవరు? ఇంట్లో ఉన్న కత్తి కాదు,
మన కత్తి, మన Laila Pooja.
మన కత్తి.
Yes, it is Pooja's birthday tomorrow.
రేపు Pooja Hegde birthday, please welcome.
Alright Pooja, we waiting for you to talk.
అందరు కూర్చొని ఎంజాయ్ చేయండి. అయిపోయింది, మడిచి జేబులో పెట్టుకో. ఇప్పుడు తెచ్చాడు పేపర్లు. ఏవరమ్మా మంది? కానీ మరేంటో పాపకి అదే అదే చెప్తున్నా. బాగా లైక్ చేసావా అమ్మాయిని? ఓకే. ఇప్పుడు మన హీరోయిన్ పూజా హెగ్డే ఇంగ్లీష్లోనో teluguలోనో తమిళ్లోనో నాకు తెలీదు ఏ లాంగ్వేజ్లో మాట్లాడి మిమ్మల్ని కొడుతుందో. అమ్మ రామ్మ కొట్టమ్మాళ్ళే, ఏ లాంగ్వేజ్లో కొడతావు కొట్టు. Thank you. Mic ఇచ్చేయమ్మా, మైక్ నీకు పనికిరాదు. బాగా పాపా ఎట్రా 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 రా ఎట్రా. అమ్మా ఇది కార్పెట్ స్టైల్ కాదమ్మా dance వేయడానికి, ఇది ఒక లైలా కోసం షో. వాళ్ళు ఎవరో నీకు తెలీదు, వెళ్ళిపోయి వాళ్ళతో dance చేస్తున్నా పుస్తకం తీసుకెళ్ళిపోయారు అనుకో, అసలుకే ఏరియా మంచిది కదమ్ము, పైగా డ్రెస్ ఎలా ఉంది చూడండి.
కాదు, ఈ ట్రైలర్ చూసే లోపల లేదు, ఇక్కడ వెళ్ళిపోతున్నాడు, ఏం చేస్తున్నాడు నీ సీతల్లో కరగచ్చు ఇట్రా.
నేను వెళ్ళిపోతున్నాను,
లేదు అట్ వెళ్ళిపోతున్నావా?
నేను వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపోతే నేను ఒక్కడిని యాంకరింగ్ చేయాలా?
నేను అంత బాగా dance చేశాను, ఎవరు ఎందుకంత బాగా dance చేశాను అడిగారా మీరు అసలు నన్ను?
ఎక్కడేసావు నువ్వు dance?
ఓ
అక్కడేమైనా నేను వచ్చి ఎత్తుకుంటున్నా, అక్కడేమైనా పేడ ఉందా అని పేడ తొక్కుతున్నావు నువ్వు. ఏంటి అది డ్యాన్సా?
నేను ఎందుకు అలా dance చేశానంటే శేఖర్ మాస్టర్ని ఇంప్రెస్ చేయడానికి
ఓ శేఖర్ అంటే నిన్ను నీ స్టెప్ చూసి శేఖర్ మాస్టర్ చేయాలా?
కాదు. శేఖర్
అతను మాస్టర్ అయినట్టే. ఒకలేలా కోసం ఒకటే
మాస్టర్ గారు దయచేసి మీరు stage పైకి వచ్చి నాకు 2 స్టెప్స్ నేర్పించండి ప్లీజ్. సో ఇప్పుడు నేను శేఖర్ మాస్టర్ దగ్గర dance నేర్చుకొని మీకు చూపిస్తాను.
చేస్తావా? ఏంటి?
Sir, can we have Shekhar garu on the stage please?
కాదు కాదు, ఒక నిమిషం అమ్మా. ఆ శేఖర్ మాస్టర్ మీరు రండి రండి, stage మీద రండి చెప్తాను. అంటే ఇప్పుడు ఈ అమ్మాయి మూమెంట్ చెప్తే నేర్చుకొని ఇప్పుడు మీరు ఇక్కడ చేస్తారనమాట. మీకు ఎంత పేరుంది ఆంధ్రప్రదేశ్లో శేఖర్ మాస్టర్ అంటే. తెలియక అడుగుతాను, పూజ హెగడే మొక్కలు పెట్టేసుకొచ్చింది ఇంత చెప్పులు. అదే ల్యాంకో హిల్స్ అక్కడే ఉంది, ఇక్కడేమో హాఫ్ హీల్స్. అంటే ఇవి వేసుకుంటే మీకేం కాదమ్మా? అదే ఏంట్రా బాబు మొగుళ్ళు దివాలు ఎత్తేస్తున్నారు అనుకుంటాను. ఇయ్యా మంచి బంగారం కొనుక్కోండి, మంచి డైమండ్ నెక్లెస్ కొనుక్కోండి, ఎందుకమ్మా హీల్స్? సరే శేఖర్ మాస్టర్
ఆల్ రైట్, నేను నేర్చుకుంటాను కష్టపడైనా సరే. సార్ దయచేసి మా కోసం ఒక స్టెప్ చేసి చూపిస్తారా ప్లీజ్?
ఒక పాట మీద ఒక స్టెప్ అంటే వేస్తే చూసి నేర్చుకుంటుంది పాప. వెళ్ళు వెళ్ళు, వాడుకోండి అమ్మాయిని వాడుకోండి.
ఓ మేరీ జానే జానా, నువ్వెంత కాదంటున్నా నీలో నేనున్నా. ఓ ఓ నీ వెంటే ఆనా జానా, నీతోనే జీనా మర్నా నిజమనిపించనా. నిజతే నే వీడనే ఓ సాథియా, ఓ నువ్విక నా సొంతమే ఓ సాథియా.
ఓ ఓ ఓ ఓ మేరీ జానే జానా నువ్వెంత కాదంటున్నా.
Very good. ఇప్పుడు ఆయన వేసిన మూమెంట్ ఈ అమ్మాయి చేయాలంటే ఆ లాస్ట్లో దేకాడు చూడండి, దాంతో ఈ అమ్మాయి హిస్టరీ క్లోజ్. ఎందుకంటే తను ఆల్రెడీ ఎన్నో సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి హీరోకి ప్రాక్టీస్ చేయించి దీంట్లో అద్భుతమైన ఒక మూమెంట్ చేయించాడు. ఏది ఆయన దేక ఏదో ఒకసారి చేయమ్మా, చూసి నేర్చుకుంటా ఉన్నావు కదా, అంత ఈజీగా.
నాకు తెలుసు టైం పడుతుందని, కానీ ఏదో ఒక రోజు చేసి చూపిస్తా.
అవునా? ఓహో, ఛాలెంజ్ అమ్మాయిలు చేస్తే మాత్రం తప్పకుండా పైకి వస్తారు. ఈ మూమెంట్ ప్రాక్టీస్ చేయి. సపోజు ఇదే మూమెంటు మోషన్ వచ్చేస్తుంది, వాడైతే ఎలా చేస్తాడు అంటే సమయానికి బాత్రూమ్ కనపడతలేదు, ఆడి పరిస్థితి ఏంటి? ఏదమ్మా ఒకసారి మ్యూజిక్ వేసుకో, అదే పాట వేసుకో, నేను చేస్తాను.
ఓ మేరీ జానే జానా నువ్వెంత కాదంటున్నా నీలో నేనున్నా. ఓ ఓ నీ వెంటే ఆనా జానా నీతోని జీనా మర్ణ నిజమనిపించెనా. నిజతే నే వీడనే ఓ సాథియా, ఓ నువ్విక నా సొంతమే ఓ సాథియా.
జస్ట్ ఇమాజినేషన్ అంతే, ఇంకేమీ లేదండి. కానీ చాలా హాయిగా ఉంటుందండి అది మాత్రం, దాన్ని మించింది లేదు. కోటి రూపాయలు ఇచ్చిన ఆనందం ఉండదు దాంట్లో ఉన్న ఆనందం. జస్ట్ మాస్టర్ అంతే, ఇంకేమీ లేదు. Very good. అంటే మీ గురించి విన్నాం, ఈ సినిమాలో చాలా అద్భుతంగా చేశారని. All the best. And ఇప్పుడే ఇందాక శ్యామల చాలా బాగా చేసావమ్మా dance, I never expect. ఇట్రా ఆ అమ్మాయి కలరు పైన రెడ్, నేను ఈ అమ్మాయి ఇంకో హీరోయిన్ ఏమో అనుకొని హలో అన్నా, దగ్గరికి వచ్చి మొహం చూపించింది నేను శ్యామల అంది. కానీ శ్యామల కూడా అంటే ఇటు అడగడం వేస్ట్. సో ఈ అమ్మాయి కోసం ఒకటి. దీంట్లో ఏంటమ్మా నీ క్యారెక్టర్ ఏంటి?
సార్ Ali గారు మా మామయ్య ఇందులో
దీంట్లో ఏం క్యారెక్టరు? హీరో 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 ఏమవుతాడమ్మా నీకు? కాదమ్మా, దీంట్లో హీరో ఏమవుతాడు నీకు?
తమ్ముడు.
బావా.
మీరు మావయ్య ఫిక్స్ అయిపోండి అంతే.
మావయ్య అవును, మావయ్య అవును, మావయ్యకి హక్కు ఉంది.
ఈ సినిమాకి మీరు మావయ్య అంతే.
ఎంత తేడా చెప్పు, మీది కాకినాడ, నాది రాజమండ్రి. బైక్ మీద వెళ్తే గట్టిగా అరగంట, బస్సులో వెళ్తే గంట, ట్రైన్లో వెళ్తే 45 minutes.
నా కొడుకుని కూడా ఎత్తుకున్నారు ఈ సినిమాలో మీరు. మీరు ఇలా మాట్లాడకూడదు.
కొడుకంటే సినిమా కొడుకు, సినిమాలో కొడుకు అంటే క్యారెక్టర్ కోసం క్రియేట్ చేశారు అంతే.
అచ్చా,
వాళ్ళ నాన్న 2-3 సార్లు ఓకే.
హలో హలో హలో, అమ్మాయిలతోనేమో ఇంతసేపు మాట్లాడతారా?
అవునమ్మా, ఈ సినిమాలో యాక్ట్ చేసింది కాబట్టి. ఈ విషయం తెలుసా, ఆ అబ్బాయి వాళ్ళ ఫాదరు ఎప్పుడు షూటింగ్ రాడు. ఆ అబ్బాయికి అమ్మ శ్యామల అనగానే అతనే డైలీ వచ్చేస్తున్నాడు షూటింగ్కి. మరి అతనిలో ఏం చూసాడో ఏంటో నీలో, మరి నువ్వేం చూపించావు ఆయనకి?
Ali గారు,
ఏంటమ్మా?
మనం శ్యామల,
నీ పేరేంటి? నీ పేరేంటి?
ఫ్లాంతర్ ఫగిడి. ఏం పేరు కదా, ఆ పేరు కదా, ఏం పేరు నీ పేరేంటమ్మా?
నా పేరు సాయి కృప.
సాయి కృప.
సాయి కృప.
ఇంత పవిత్రమైన పేరు పెట్టుకుని డ్రెస్ ఏంటమ్మా?
సార్ పేరుకి
అమ్మా నువ్వు సాయి కృప అని పేరు పెట్టుకున్నావు, నాగార్జున గారిని కనిపించుకో, ఆయన స్పాట్లో ఆయన డ్రెస్ నీకు ఇచ్చేస్తాడు.
Ali గారు చైతు చెప్పింది కరెక్ట్. మీ పక్కన 10 నిమిషాలు నిల్చుంటేనే చాలా డేంజరస్ గా ఉంది పొజిషన్. పాప అమ్మాయి ఇవాళ out.
చూడండి. Thank you so much for understanding.
sir నేను వెళ్తాను సార్, thank you.
Thank you very much. వెళ్ళొద్దమ్మా, ఇక్కడ కూర్చో. ఇగో ఈ షో అయిపోయిన తర్వాత నువ్వు నేను కలిసి వెళ్దాం.
Ali గారు, ఒక సినిమాకి డైరెక్టర్ ఎంత అవసరమో
కాదు, Ali గారు అని చెప్పేసి ముందుకు రావాలి కానీ Ali గారు అని వెనక్కి వెళ్ళిపోతున్నావు. జీవితంలో ఎప్పుడు కూడా ముందుకు రావాలి. చెప్పు ఏంటి, ఆడపిల్లలు అక్కడే ఉన్నారు. సెకండ్ ఇక్కడ కూడా ఇవ్వండి. ఓకే, ఆల్రెడీ వర్మ గారికి మ్యారేజ్ అయిపోయింది, నువ్వేం టెన్షన్ పడకు. అంటే ఆ డైరెక్టర్ అనుకుంటున్నారా? కాదు, సినిమా చూస్తే మీరు బాగా గుర్తుపడతారు. మీరు చెప్పాల్సింది చెప్పండి, కొద్దిగా లాక్కోండి, ప్యాంట్ లాక్కోండి పైకి.
ఆండ్రూ గారు,
మాట్లాడండి,
మాట్లాడండి.
హలో.
మాట్లాడండి, కొంచెం దగ్గర పెట్టండి. అంటే ఒక విషయం, ఈ అమ్మాయి ఈ డ్రెస్లో ఉంటే కాన్సన్ట్రేషన్ ఉంటలా. మ్యాటర్ ఏంటంటే ఎవరైనా ఫేస్ చూసి మాట్లాడతారు. ఈయన ఇక్కడికి వచ్చాడు కదా, ఈ సినిమాకి నేను ఆర్ట్ డైరెక్టర్ అని కింద చూస్తున్నాడు. అమ్మా సాయి కృప, నీకు దండం పెడతాను తల్లి, వెళ్ళి డ్రెస్ మార్చుకుంటారా, వెళ్ళమ్మా వెళ్ళు.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, మాట్లాడమ్మా. నువ్వు కూడా వెళ్తావా అమ్మాయితో డ్రెస్ మార్చుతావా వెళ్ళి?
నేను బావా గుర్తుపట్టలేదా?
బావా, నేను బావ నీకు.
బావా నీది బాగుంది, నీ సొట్ట బుగ్గ.
ఏది? ఆ సొట్ట అని చెప్పు, ఏది ఏది బాగుందో తెలియదు ఆడియన్స్కి. లేకపోతే
చెప్పారా మీరు పొడుగ్గా డ్రెస్ వేసుకురమని?
చెప్పాను కదా.
చెప్పారా?
మరేది
ఇదేంటి ఇంత పొడుగ్గా ఉంటేను?
పొడుగు ఉండాల్సింది వెనక్కి కదమ్మా, ముందు కాదు. కానీ ఈ డ్రెస్ డిజైన్ చేసిన వాడిని కొట్టాలంటే కాదు. అడ్రస్ చెప్పు. ఎవడమ్మా నీకు డ్రెస్ డిజైన్ చేసింది వాడు? ఎవడు అడ్రస్ చెప్పు.
మీరు మొదట్లో చెప్పారే బ్యాంకాక్ బ్యాంకాక్ అని, అక్కడి నుంచే తెచ్చుకున్నాను ఈ డ్రెస్.
ఇది అక్కడ డ్రెస్సా? ఇది ఎప్పుడు పడితే అప్పుడు వేయమ్మా, ఓన్లీ నైట్ సేవ్ వేయాలి. ఇలాగా ఫంక్షన్లో వాటిల్లో ఇట్లలో వేసుకురాకూడదు తల్లి. పర్లేదమ్మా, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఓకే కదమ్మా లేడీస్, హ్యాపీయా? ఓకే. మీరు లైసెన్స్ నీకు ఓకే కదా? అంటే మొత్తం తీసామంటే ఏంటి?
All right, all right.
Cameraman గారు, మీరు ఏ లైలా కోసం ఈ సినిమాని అందంగా తీశారు? అంటే మీకు ఆల్రెడీ లైలా ఉంది, ఇంట్లో ఆల్రెడీ లైలా ఉంది, ఒక లైలా.
అవును అవును.
ఈ లైలాని చాలా అందంగా చూపించారు. మీరేమంటారు ఈ లైలా కోసం?
Other question, any other questions?
ఏంటి Any other క్వశ్చనా? నేను అమ్మాయి కోసం బాగా తీశారు కదా సినిమా, అది మీరు ఏ ఉద్దేశంతో తీశారని అడుగుతున్నాను నేను.
అవును.
అంటే చాలా సినిమాలు అందంగా తీశారు, అంటే మీరు ఎంత బాగా తీశారని అడుగుతున్నాను లైలా కోసం. అంటే ఇది లైవ్ కదా, అలా ఆవిడ చూస్తుంటుంది. ఆయన అడిగింది ఏంటి, నువ్వు చెప్పింది ఏంటి అని మైక్ నా చేతిలో పెట్టేశాడు ఆయన. It's all right sir, no problem. ఇప్పుడు మన మ్యూజిక్ డైరెక్టర్ అనూప్. ఓకే. అంటే వీళ్ళు ఏమడిగినా ఇదే చెప్తారండి. వీళ్ళ ముగ్గురిది ఒక ఫోటో నా దగ్గర ఉంది, ఆ ఫోటో నేను చూపిస్తాను. వీళ్ళు చాలా అసలు నాకేం తెలీదు, ఒక లైలా కోసం మీరు యాంకరింగ్ బాగా చేస్తారు, నేను మ్యూజిక్ బాగా చేస్తాను, ఆయన బాగా తీస్తారు అనగానే ఆయన సైడ్ అయిపోయారు, ఆయన సైడ్ అయిపోయారు. వీళ్ళు ఎంత పెద్ద దొంగలంటండి మీకు తెలీదు. మీరు రెడీయా చూడటానికి? రెడీ? కొంచెం ఈ పక్క రండి, మీ ఫోటో చూపిస్తాను. వీళ్ళు ఎంత దుర్మార్గం చేశారనేది మీరు ఇప్పుడే చూస్తారు. కానీ రెడీ, 1 2 3.
ఇది ఒకళ్ళకి కత్రినా కైఫ్, ఒకళ్ళకి సమీరా రెడ్డి, ఇంకోటి బిపాషా బాసు. కాదండి వీళ్ళని ఏమో చేతు నువ్వేం మాడతా దా. నాగార్జున గారు కాదు కాదు కాదు, నేను ఒక విషయం చెప్తా. నాగార్జున గారు వెళ్ళి బాంబే పంపించి మ్యూజిక్ సిట్టింగ్స్ అక్కడ చేసుకోండి అని బాంబే పంపిస్తే వీళ్ళు చేసింది ఇది. వీళ్ళేమో మాకేం తెలీదు అందంగా యాంకరింగ్. ఏంటమ్మా నువ్వు వచ్చా ఏంటమ్మా?
సో బాంబేలో మ్యూజిక్ సిట్టింగ్స్ పంపిస్తే ఈ పని చేసి వచ్చారనమాట.
ఏ
నాకు ఒక చిన్న డౌట్ అండి. విజయ్ గారు అద్భుతమైన సినిమా తీశారు, ఆండ్రూ గారు అద్భుతమైన విజువల్స్ చూపించారు, అనూప్ అద్భుతమైన ఆడియో ఇచ్చాడు.
ఎస్ అవును,
మీ సంగతి ఏంటి అంటే, సరే వాళ్ళు ఏ పని మీద వెళ్ళారో నాకు తెలీదు, కానీ అవుట్పుట్ అద్భుతంగా ఉంది.
నా సంగతి ఏంటి?
మీ గురించి నాకు ఒక చిన్న విషయం తెలిసింది.
ఏ ఏంటిది?
అది బాంబే స్విట్జర్లాండ్లో కాదు, మొన్న హైదరాబాద్లో జరిగిందంట.
హైదరాబాద్లోనా?
ఇక్కడ
ఏ ఇది లైవ్ అయ్యా బాబు ఇది. ఏ మా ఆవిడ చూస్తుంది అక్కడ. ఏ నేను చాలా మంచివాడిని.
మీకు పెళ్ళైంది, మీకు పిల్లలు ఉన్నారు, మరి మీ సంగతి ఏంటి?
ముగ్గురు పిల్లలు. నా
ఒకసారి చూసేద్దామా? ఇప్పుడు వచ్చే విజువల్ ఏ సర్టిఫికెట్ కాదు, డబుల్ ఏ. కళ్ళు మూసుకుంటారంటే మూసుకోండి. 3, 2, 1. ఏంటిది? ఆ పాప ఎవరు?
సన్నీ లియోన్. ఇది నిజమా? ఇది
నిజమండి కాదా?
నిజమా? చేతు ఇట్రా, నీ నెక్స్ట్ సినిమాలో నేను ఫ్రీగా చేస్తాను, ఒక్క నైట్ డిన్నర్ ఏర్పాటు చేయి.
మీరు ఫ్రీ వద్దండి, సన్నీ లియోన్ని ఫ్రీగా చేయమనండి చాలు.
Thank you. Just ఇది ఫన్ కోసం ఫేసు చేంజెస్ అయ్యినాయి. అమ్మ డైరెక్టర్ చాలా మంచి ఆయన, ఆండ్రూ గారు చాలా మంచోడమ్మా. మీ ఆయన చాలా మా చెడ్డోడు కాదు. అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ కూడా చెడ్డోడు కాదమ్మా, చాలా మంచోడిని. నేను కూడా డార్లింగ్ చాలా మంచోడిని. Thank you, thank you very much.